నెల్లూరు జిల్లాలో ప్రతి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో మద్యం షాప్ సెంటర్ల కోసం అప్లికేషన్లు తీసుకుంటామని excise deputy commissioner T Srinivasarao పేర్కొన్నారు. నిబంధనల మేరకే ఎక్సైజ్ సిస్టమ్ నడుస్తుందని ఆయన తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లో ఎక్సైజ్ విధానానికి వ్యతిరేకంగా షాపులు కేటాయింపులు జరగవని అంటున్న డిప్యూటీ కమిషనర్ టి శ్రీనివాసరావుతో మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో నూతన ఎక్సైజ్ విధానం అమలవుతుంది. తాజాగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పాత ఎక్సైజ్ విధానాన్ని రాష్ట్రంలో అమలు చేసేదానికి రంగం సిద్ధమైంది. ఈ నెల తొమ్మిదో తేదీ నుంచి కొత్త షాపులు ఓపెన్ అవుతున్నాయి. పాత షాపులు ఇప్పటి వరకు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిపి నడిపిన షాపులన్నీ ఈ రోజు నుంచి మూతపడే అవకాశాలు ఉన్నాయి. కొత్త పాలసీ ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాలు మన నెల్లూరు ఎక్సైజ్ డీసీ శ్రీనివాస్ గారిని మన ముందున్నారు. ఆయన ఏం చెప్తారో సార్ అడిగి తెలుసుకున్నాం.
ఈరోజు ఎక్సైజ్ నూతన పాలసీని గౌరవ నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు విడుదల చేశారు. నెల్లూరు జిల్లాకు సంబంధించి నూట ఎనభై రెండు మద్యం దుకాణాలకు అప్లికేషన్స్ కోరటం జరుగుతుంది. మా నెల్లూరు జిల్లాలో ఉన్న పదకొండు స్టేషన్స్లో కౌంటర్స్ ద్వారాగా అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. పార్టిసిపేషన్ ఫీజు రెండు లక్షలు ఉంటుంది. ఈ పాలసీ టూ ఇయర్స్ ఉంటుంది. తర్వాత ఈ పాలసీ ఈ రోజు నుంచి తొమ్మిదవ తేదీ వరకు అప్లికేషన్ తీసుకుంటాము. పదకొండవ తారీఖున కస్తూరిబా కళాక్షేత్రం నెల్లూరు నెల్లూరు జిల్లాకు సంబంధించి లాటరీ ద్వారాగా అప్లికెంట్స్ని సెలెక్ట్ చేయటం జరుగుతుంది. ఆ తర్వాత వారు షాపు ఎస్టాబ్లిష్మెంట్లో అన్ని విధాలైనటువంటి అర్హతలు ఉన్నవారికి మేము కేటాయించడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా వాళ్ళు నూతన షాపుల్లో సేల్స్ చేసుకోవడం కోసం అవకాశం ఉంటుంది.
మన జిల్లాలో ఎన్ని దగ్గరల కౌంటర్లు ఏర్పాటు చేశారు వీళ్ళు అప్లికేషన్ చేసుకునేది?
మొత్తం నెల్లూరు జిల్లాలో పదకొండు ఎక్సైజ్ స్టేషన్స్లో కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఆన్లైన్లో కూడా ఎవరైతే అప్లికేషన్స్ వేయాలనుకుంటారో ఆన్లైన్లో కూడా మేము ఒక మా గజెట్లో ఇవ్వటం జరుగుతుంది. దాని ద్వారా కూడా అప్లికేషన్స్ వాళ్ళని సమర్పించుకోవచ్చు. పరిశీలించిన తర్వాత అర్హత ఉన్న వాళ్ళని మేము ఎన్నిక లాటరీలో ఎన్నిక చేయటం జరుగుతుంది.
సార్, లోకల్గా మీరు ఎక్సైజ్ షాపుల్లో అప్లికేషన్ వేసే విధానం వల్ల వైట్ కాలర్ వాళ్ళు దీన్ని రింగ్గా మారే అవకాశం లేదంటారా?
అలాంటిదేం లేదండి. ఇది ఒక ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. పాలసీలో కూడా అన్ని కండిషన్స్ జరుగుతుంది. అందుకోసం మేము మా శాఖలో ఉన్నటువంటి ఎక్సైజ్ ఇన్స్పెక్టరు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు అందరం కలిసి ఒక ఒక సిస్టమేటిక్గా తీసుకోవడం జరుగుతుంది. అలాంటి వాటికి ఎలాంటి తావు లేదు.
సార్, ఇప్పటి వరకు గవర్నమెంట్ మద్యం షాపులు ఉన్నాయి. గవర్నమెంట్ మద్యం షాపుల్లో ఉన్న మద్యాన్ని మీరు ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇప్పుడు దాని పరిస్థితి ఏంది?
మేము నెక్స్ట్ తొమ్మిదవ తారీఖు ఎప్పుడైతే మళ్ళీ షాపుల వరకు ఈ షాపులు జరుగు ఉంటే జరుగుతుంది. ఆ తర్వాత మేము ఆ షాపులో ఉన్న స్టాక్ని మేము డిపో డిఎం గారు ఉన్నారు, వారు మాకు మా ఎండి గారు ఆదేశాల ప్రకారం వాటిని మేము తీసుకోవటం జరుగుతుంది.
మొత్తం మీద ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి నూతన ఎక్సైజ్ విధానం వస్తుంది. పునర్జీవనం పుంజుకుందని చెప్పచ్చు ఎక్సైజ్కి. ఎక్సైజ్ గతంలో గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఏ విధానం ఉందో అదే విధానం రాబోతుందని ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్ గారు చెప్తున్నారు. కెమెరామ్యాన్ సాగర్తో జయరాజ్, నెల్లూరు.